చెప్పారు సార్. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చి ఈ నెక్స్ట్ పుష్ప 2 తొక్కిసలాట వివాదాన్ని మర్చిపోకముందే ఇప్పుడు గేమ్ చేంజర్ వివాదం sir. Game changer pre release ఈవెంట్కి రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి వెళ్ళే క్రమంలో ఒక ఇద్దరు పవన్ కళ్యాణ్ అభిమానులు, అది మెగా అభిమానులు చనిపోయారు సార్. చనిపోయి ఒక 3 రోజులు అయింది. సో దీని మీద అంటే పుష్పకు ఒక రూలు, గేమ్ చేంజర్కి ఒక రూలా మరో రూలా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దీన్ని పొలిటిసైజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ ఫస్ట్ రోజా ఒక ట్వీట్ చేశారు సార్, ఆ ట్వీట్ చూపించండి. మానవత్వం మరిచి నిందల, game changer cinema pre release ఈవెంట్కి వెళ్ళి ఇద్దరు అభిమానులు మణికంఠ, చరణ్లు మరణించడం బాధాకరం. తన కోసం వచ్చిన ఇద్దరు అభిమానులు చనిపోయి 3 రోజులైనా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనీసం పరామర్శించకపోవడం అమానవీయం. తెలంగాణలో అల్లు అర్జున్ పుష్ప టీం మానవత్వంతో వ్యవహరించలేదన్న పవన్ ఇప్పుడు 3 రోజులైనా మరణించిన అభిమానుల ఇళ్లకు వెళ్లి ధైర్యం చెప్పకపోవడం దారుణం. ఇది రోజా ట్వీట్ సార్. ఈ ట్వీట్ తర్వాత పవన్ కళ్యాణ్ ఒక ట్వీట్ చేశారు. ఏడీబీ రోడ్డుపై ప్రమాదంలో యువకుల మృతి బాధాకరం. కాకినాడ, రాజమహేంద్రవరం నగరాల మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు ఛిద్రమైపోయింది. గత 5 ఏళ్లలో ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదు. పాడైపోయిన ఈ రోడ్డును బాగు చేస్తూ ఉన్నారు. ఈ దశలో ఏడీబీ రోడ్డుపై చోటు చేసుకున్న ప్రమాదంలో ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారని తెలిసి ఆవేదనకు లోనయ్యాను అంటూ ఒక ట్వీట్ చేశారండి. అండ్ మరో ట్వీట్ అంబటి రాంబాబు నుంచి, పుష్పకేమో నీతులు చెబుతారా, గేమ్ చేంజర్కి పాటించరా అని చెప్పి. వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఈ విషయంలో చాలా జాగ్రత్త పడ్డారు. ఆయన డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు కాబట్టి హోంమంత్రి అనితతో మాట్లాడి ఈ విషయాన్ని గేమ్ చేంజర్ ఈవెంట్లో ఆయన క్లియర్గా చెప్పారు సార్. ఏ ఒక్కరూ కూడా అత్యుత్సాహం ప్రదర్శించవద్దు, జాగ్రత్తగా ఇళ్లకు వెళ్ళండి, మీకు ఏదైనా చిన్న దెబ్బ తగిలితే నాకు గుండెల్లో గుచ్చుకుంటుంది అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ప్రమాదాలు అనేవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అండ్ ఒక 5 lakhs ex gratia కూడా ప్రకటించారు సార్. కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి 5 lakhs checks కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఏమిటంటే ఆ తొక్కిసలాట ఘటనను అండ్ ఈ రోడ్డు ప్రమాదాన్ని ఒకే రకంగా చూస్తూ, మరి అక్కడ పుష్ప అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు మరి పవన్ కళ్యాణ్ కూడా అరెస్ట్ చేయాలి కదా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
ఎవరన్నారు అది? ఇప్పుడు మీరు చదివిన ట్వీట్లు అయితే లేదు కదా.
ట్వీట్లో లేదు సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నో సార్, నేను చెప్తాను sir.
మరి అంటే మనం ఇప్పుడు ఏదన్నా వాళ్ళ స్టేట్
YSR Congress party joint secretary Karumuri Venkatareddy అనే ఒక పర్సన్ నేను చాలా క్లియర్గా టీవీ డిబేట్స్లో, ట్వీట్స్లో, సోషల్ మీడియా పోస్టుల్లో
అంటే వ్యక్తులుగా అప్పుడు ఒక రాజకీయ పార్టీ నా మాట ఏంటంటే సార్, దయచేసి ఒక రాజకీయ పార్టీ తరఫున వచ్చే ప్రతి టీవీ ప్రతినిధి ఆథెంటిక్ కాదు.
Sir sir sir
ఇప్పుడు అది తొక్కిసలాట, ఇదేమో రోడ్డు ప్రమాదం. అరెస్ట్లు ఎట్లా చేస్తారు? రోడ్డు ప్రమాదాలు కూడా మనుషులు అరెస్ట్లు చేస్తారా? సో అట్లా ఎవడన్నా అంటే దానికన్నా అవివేకమైన తెలివితక్కువతనం ఇంకోటి లేదు.
అదే sir
అందువల్ల ఒక రాజకీయ పార్టీ తరఫున 100 మంది ప్రతినిధులు వచ్చి టీవీలలో, యూట్యూబ్లలో మాట్లాడుతుంటారు. అవన్నీ అధికారికమైన వైఖరిగా మనం తీసుకోరాదు.
sir
అందువల్ల ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా ఒకవేళ దాన్ని దీన్ని ఈక్వల్గా చేసి అరెస్ట్ చేయాలి అంటే అర్థలేని ఆర్గ్యుమెంటు.
sir
తొక్కిసలాట వేరు, రోడ్డు ప్రమాదం వేరు కదా, రెండు వేరు వేరు.
yes sir
ఇక మీరు అధికారికంగా ఇంతవరకు మీరు ఇప్పుడు చదివిన ట్వీట్లో కూడా అది లేదు. ట్వీట్లో ఉన్నది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ స్పందనను ప్రశ్నిస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఆ తొక్కిసలాట ఆ సంధ్యా థియేటర్ ఈవెంట్ పైన అది ఎక్కడో కాన మానవీయత లోపించింది అన్నాడు కనుక, మరి ఇక్కడ మానవీయత లోపించిన స్థాయి విధంగా స్పందించడం కరెక్టా అని. ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తుల అభిమానులు చనిపోయినప్పుడు ఆ చనిపోవడానికి కారణము ఆ రోడ్డు కండిషన్ అని చెప్పారు. సో రోడ్డు కండిషన్ అప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది, అట్లాంటి రోడ్లు ఉండగా మీరు గేమ్ చేంజర్ ఈవెంట్ ఎందుకు పెట్టారు? మీకు తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పాలించి రోడ్ల నాశనం చేశాడు. రోడ్లన్నీ ప్రమాదాలు జరగటానికి ప్రమాదాలు జరిగే రీతిలో ఉండగా అంత మ్యాసివ్ క్రౌడ్ను మొబిలైజ్ చేసి గేమ్ చేంజర్ ఈవెంటే పెట్టకూడదు. ఇప్పుడు జగన్ రాజమండ్రి కాకినాడల మధ్య రోడ్డు బాగాలేదని తెలిసి, ఆ రోడ్డులో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలిసి, ఆ రోడ్లను జగన్మోహన్ రెడ్డి శిథిలం చేశాడని తెలిసి, ఆ రోడ్ల మరమ్మతులు పూర్తి కాకముందే గేమ్ చేంజర్ ఈవెంట్ ఎందుకు పెట్టారు? అది కూడా తప్పే కదా. మీకు ప్రమాదకరం అని తెలిసి పెట్టకూడదు కదా. అందువల్ల ఈవెంట్ పెట్టి ప్రాణాలు తీయడం అవుతుంది కదా. సో అందువల్ల ఇప్పుడు ఆ స్టేట్మెంట్ మీనింగ్ ఏమొస్తుంది? నీకు తెలిసి కూడా అట్లాంటి కండిషన్ రోడ్లు ఉండగా ఎందుకు పెట్టారు? పెట్టకూడదు కదా. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు ఉంటారు, ఒక చెరువు ఉంటుంది, చెరువు దాటి రమ్మని అన్నాం కదా మనము. పిల్లల్ని చెరువు ఈదుకుంటా రారా, నేను అటువైపు ఉండి క్లాస్ పాఠం చెప్తా అంటాడే సారైనా. ఎందుకు చెరువు దాటి రావడం అనేది ప్రమాదకరం అనేది రాడు కదా. సో ఇక్కడ నీకు తెలిసినప్పుడు మరి ఎందుకు పెట్టారు ఈవెంట్ అనే క్వశ్చన్ వస్తుంది. ఈవెంట్ పెట్టడమే తప్పు కదా అని. తర్వాత రోడ్ కండిషన్ బాగలేదు కనుకనే ఇప్పుడు యాక్సిడెంట్ ఏమైనా పోస్ట్ మార్టం జరిగిందా, రోడ్ కండిషన్ వల్లనే అయిందా, డ్రైవింగ్ చేసిన వ్యక్తి తప్ప, వెహికల్ ప్రాబ్లమా, ఇదేదైనా ఎస్టాబ్లిష్ అయిందా, ఏది లేకుండా నువ్వు వెంటనే రోడ్ కండిషన్ పైన అంటే అది కూడా చనిపోయిన వ్యక్తి మొదలు సంతాపం తెలపడం ఇవన్నీ వదిలేసి పొలిటికల్ స్టేట్మెంట్లు ఇస్తే అది అమానవీయం అవుతుంది. అందువల్ల అక్కడ ప్రశ్న వస్తుంది. అందువల్ల మొదలు ఇలాంటి సందర్భాల్లో దానికి కారణాలు వెతకద్దు. ఫస్ట్ ఒక రోడ్డు ప్రమాదం జరిగింది, దానికి ఆవేదన వ్యక్తం చేయాలి. అభిమానుల దగ్గరికి పవన్ కళ్యాణ్ పోవాలా పోవడమా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అన్నాడు కదా అల్లు అర్జున్ అయినా అల్లు అర్జున్ తరఫున ఎవరైనా పోవాలి అని.
yes
అందువల్ల పవన్ కళ్యాణ్ తరఫునే ఇప్పుడు కాకినాడ ఎంపీ వెళ్తే ఓకే. అందువల్ల ఇష్యూ ఏంటంటే ప్రతిదాన్ని పొలిటిసైజ్ చేయకూడదు. కొన్ని ఈవెంట్ జరిగినప్పుడు ఇన్సిడెంట్ జరిగింది, దానికి ఇఫ్స్ అండ్ బట్స్ లేకుండా సంతాపం తెలిపితే అయిపోతుంది కదా. దాన్ని రోడ్లతో లింక్ చేసినప్పుడు ఈ ప్రశ్నలన్నీ వస్తాయి. మరి ఈ రోడ్లు అలా ఉన్నాయని తెలిసి ఎందుకు పెట్టినావు? మరి అలా రోడ్ ఇప్పుడు ఏ పోస్ట్ మార్టంలో తేలిందా రోడ్డు కండిషన్ వల్లనే? పోనీ ఆ రోడ్డు మీద ఒక్క వీళ్ళే వెళ్ళారా? గేమ్ చేంజర్ ఈవెంట్కు పోయొచ్చిన వాళ్ళు తప్ప రాజమండ్రి కాకినాడ మధ్య రోడ్డును ఇంకా ఇంతవరకు ఎవరు ప్రయాణం చేయడం లేదా? మరి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి? లాస్ట్ 1 year 5 ఏళ్లలో ఎన్ని యాక్సిడెంట్లు, అంతకుముందు 5 ఏళ్ళు యాక్సిడెంట్లు ఎన్ని అయినాయి, ఆ డేటా ఉందా? ఇవేవి లేకుండా మనం అన్సైంటిఫిక్గా కంక్లూజన్లకు వచ్చి సో చనిపోతే రోడ్డు ప్రమాదమే చనిపోయారు, అసలు ఈ ఫుడ్ కంటామినేషన్ జరుగుతుంది కనుక కడుపులో తిప్పింది డ్రైవింగ్ చేసేటప్పుడు, అందుకే స్టీరింగ్ పక్క జరిగి చనిపోయింది, ఇట్లా కంక్లూజన్ లాగలేం కదా. రోడ్డు కండిషన్స్ వ్యతిరేకంగా ఉండాలి కూడా. మరి 6 నెలలు అధికారంలోకి వచ్చి కూడా ఎన్ని నెలలు అయిపోయింది, రోడ్లను బాగు చేయడానికి ఎంతకాలం పడుతుంది? దానికి ఏమి పెద్ద సమస్య కాదు కదా. సో పెద్ద పెద్ద భవనాలే కడతారు. సో యుద్ధ ప్రాతిపదికన మొదలు ఇట్లా ప్రజలు చనిపోతున్నప్పుడు అన్ని వదిలేది మొదలు రోడ్లను బాగు చేస్తే అయిపోతుంది కదా. అందువల్ల ఒకదానికొకటి ప్రతిదానికి పొలిటికల్ యాంగిల్ తీసి కౌంటర్ దాడి చేస్తే అది ప్రయోజనకరం కాదు. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు నిర్ద్వందంగా ఇది జరగాల్సింది కాదు, చాలా బాధేస్తుంది అని చెప్పడం, దానికి పవన్ కళ్యాణ్ బాధ్యులను ఎవరైనా అంటే అప్పుడు సమాజమే రియాక్ట్ అవుతుంది కదా.
ఎస్ సార్, ఇక నెక్స్ట్ ఈ ఎలక్టోరల్ బాండ్లు.